శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఎంతో పరమ పవిత్రమైన మృత్యుంజయ మంత్రం గురించి తెలుసుకుందాము. ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే ఆ సమస్య నుంచి బయటపడతామని అందరూ చెప్తారు. కానీ మృత్యుంజయ మంత్రం ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, రోజు జపించటం వల్ల కలిగే ఫలితం ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. మనిషిని బ్రహ్మ సృష్టించేటప్పుడే మన ఆయుష్ రాస్తాడు. కానీ ఆ ఆయుష్లో కొన్ని గండాలను కూడా పెడతాడు. నువ్వు ఈ గండాలను దాటినప్పుడే సంపూర్ణ ఆయుష్ అని బ్రహ్మ రాస్తాడు. మనకు మన జీవితంలో ఎటు నుంచి ఏ సమస్యలు వస్తాయో తెలియదు. కాబట్టి మనం ఈ మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం వలన, ఈ మృత్యుంజయ హోమాలను చేపించుకోవడం వలన ఆ పరమేశ్వరుడు సమస్యల నుంచి మనల్ని దాటిస్తాడు. మహాశివుడు మృత్యుంజయుడు, మృత్యువును జయించిన వాడు, మనల్ని మృత్యువు నుంచి కాపాడేవాడు. దేవతలందరూ మృత్యువును జయించారు. కానీ మనం పరమేశ్వరుడినే మృత్యుంజయుడిగా ఎందుకు పూజిస్తామంటే శివుడు లయకారుడు, ఆది అంతాలు లేనివాడు, సృష్టికి మూలకారకుడు. క్షీరసాగర మదనంలో పాలసముద్రాన్ని చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. ఆ హాలాహలాన్ని అందరి కోసం శివుడు మింగాడు. లోక రక్షణకై అంత విష విషాన్ని మింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మృత్యుంజయ మంత్రాన్ని జపించే వాళ్ళు కూడా ఆ శివుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులవుతారని పురాణాలు చెబుతున్నాయి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది మృత్యుంజయ మంత్రం. ఈ మంత్రం పఠించడం వలన అకాల మృత్యువు, భయాలు, ప్రమాదాల నుండి రక్షిస్తుంది. ఈ మంత్రాన్ని ఏ సమయంలోనైనా జపించవచ్చు. బ్రహ్మ ముహూర్తం, ప్రదోష వేళల్లో జపిస్తే ఉత్తమ ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించడం మంచిది. నిత్య పూజ చేసేవారు రోజు ముమ్మూరు సార్లు పఠించిన మృత్యు దోషాలు తొలగి మోక్షం పొందుతారు. ఈ మంత్రాన్ని స్త్రీలు కూడా నిరభ్యంతరంగా పఠించవచ్చు. ఈ మంత్రాన్ని నెలసరి నాలుగు రోజులు జపించకూడదు. ఈ మంత్రాన్ని జపించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి, మృత్యు బాధలు ఉండవు. మృత్యు భయము, దీర్ఘకాలిక వ్యాధులు, అకాల మరణం నుండి ఈ మృత్యుంజయ మంత్రం మనకు విముక్తి కల్పిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.